హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు రెసిపీ సాంబార్. సాంబార్ అంటే ఇష్టపడని వాళ్ళు అసలు ఉండనే ఉండరు కావచ్చు. అచ్చం పెళ్ళిళ్ళలో చేసుకునేలాంటి సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు కందిపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ పెసరపప్పు వేసుకోవాలి. ఒక 4-5 సార్లు మంచిగా కడుక్కోవాలి. పప్పులు ఎక్కువ కాలం స్టోర్ చేయడం కోసం రకరకాల కెమికల్స్ వాడతారు. మనం ఒక 4-5 సార్లు కడిగితేనే అవి క్లీన్ అయిపోతాయి. పప్పును కుక్కర్లో వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. 5 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయాక మూత ఓపెన్ చేసి చూస్తే పప్పు ఇలా ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి పప్పును గరిటెతో కానీ పప్పు దువ్వతో కానీ కలుపుకుంటే అందులో వక్కలుగా ఉన్న పప్పు మొత్తం మెత్తగా అయిపోతుంది. పప్పు అయితే ఉడికిపోయింది పూర్తిగా. ఇప్పుడు సాంబార్ కోసం కూరగాయలు వంకాయలు, ఆలుగడ్డ, దోసకాయ, బెండకాయ, టమాటో, ములక్కాయలు, క్యారెట్, సోరకాయను పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒకసారి కడుక్కోవాలి. కడుక్కున్న చింతపండులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు పప్పులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు, కొంచెం కారం తక్కువ వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్, అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం పూర్తిగా నానిపోయిందో చూసుకొని దానిని ఈ పప్పులో వడకట్టుకోవాలి. ఉప్పు, కారం, చింతపండు రసం అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఈ పప్పులో నుండి ఒక బౌల్లో ఒక పావు వంతు వరకు పప్పును తీసి మనం పక్కన పెట్టుకుందాం. ఇది మనం కూరగాయలు ఉడకబెట్టేటప్పుడు అందులో వేసి ఉడకబెట్టుకోవాలి.
మిగిలిన పప్పులో 1 లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి, మరీ పల్చగా చేయకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. ఇలా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు దీన్ని గ్యాస్ మీద పెట్టి మరిగించుకుందాం. ఒక ప్యాన్లో సాంబార్కి సరిపడా ఆయిల్ వేసుకొని అందులో పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మిర్చి, శనగపప్పు, మినప్పప్పు, అలాగే కరివేపాకు వేసుకొని వాటిని గోలనివ్వాలి. అవి మంచిగా గోలిన తర్వాత అందులో మిర్చి అండ్ ఆనియన్ వేసుకోవాలి. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న సోరకాయ అలాగే మునక్కాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలుపుకోవాలి. అలాగే మిగిలిన కూరగాయలు కూడా వేసుకుందాం. దోసకాయ ముక్కలు, క్యారెట్, బెండకాయ, ఆలుగడ్డ, ఇంకా వంకాయ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం సాంబార్లో ఎన్ని ఎక్కువ కూరగాయలు వేసుకొని మసలబెట్టుకుంటే అంత టేస్ట్ అనేది వస్తుంది. వాటిలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఈ పప్పుకు పట్టి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఒకసారి ఇలా ఎక్కువ కూరగాయలతో ట్రై చేయండి. ఆఖరిగా టమాటో ముక్కలు వేసుకోవాలి. అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు నూనెలో మగ్గనివ్వాలి. పప్పు కూడా మసులుతుంది. అది కింద పప్పు ఏమన్నా కింద అడుగు పట్టకుండా అప్పుడప్పుడు కలుపుకోవాలి. కూరగాయలు మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పప్పును వేసుకొని కలుపుకోవాలి. అలాగే మసులుతున్న పప్పును తీసుకొని పోసుకోవాలి. కూరగాయలు మునిగేంత వరకు వేరే వాటర్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేయకూడదు, ఆ పప్పును మాత్రమే వేసుకోవాలి. ఈ కూరగాయ ముక్కలు ఉడకడానికి మనం నీళ్లు కనుక వాడినట్లయితే అవన్నీ నీరు నీరు అయిపోతాయి. అదే మసులుతున్న పప్పు వేసుకున్నట్లయితే మంచి టేస్ట్ వస్తుంది.
ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి, తేడా మీరే గమనిస్తారు. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సాంబార్లో కొంచెం కారం తక్కువే పడుతుంది. అలాగే సాంబార్ పొడి, ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత అవి సగం వరకు ఉడికిపోయి ఉంటాయి. వీటిని ఒకసారి కలుపుకొని మనం మసులుతున్న పప్పులోకి వీటిని వేసుకోవాలి. చూడండి, పప్పు చాలా మసిలిపోయింది, సగం వరకు అయింది. అందులోకి మనం ఈ సగం ఉడకబెట్టుకున్న కూరగాయ ముక్కలను అన్నిటిని వేసుకొని కలుపుకోవాలి. కూరగాయ ముక్కలు కూడా పప్పుతో పాటు ఉడుకుతాయి. చూడండి, బాగా చిక్కగా కాకుండా బాగా పల్చగా కాకుండా ఈ విధంగా వచ్చేలాగా చేసుకోవాలి. సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ కూడా చెక్ చేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ పట్టేటట్టు ఉంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఆఖరిగా కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మీరు కావాలంటే ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, అది పులుపును బ్యాలెన్స్ చేస్తుంది. నేనైతే వేసుకోవట్లేదు. ఇక మన కమ్మటి సాంబార్ రెడీ అయిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవడం కోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో పోపు గింజలు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇందులో మనం ఒక 15 వరకు వెల్లుల్లి, అందులో కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం దంచుకోవాలి. ఆ దంచుకున్నది వేసుకొని కలుపుకోవాలి. ఎల్లిపాయ, జీలకర్ర మాత్రం కంపల్సరీ వేసుకోండి. అలాగే పసుపు. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా దింపి పెట్టుకున్న దాంట్లో వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టే సాంబార్. వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకొని తింటే అసలు వచ్చే ఆ ఫీలింగే వేరండి. అసలు సాంబార్ అంటేనే సాంబార్. మీరు సాంబార్ ఎప్పుడు చేసినా ఈ పద్ధతిలో ఎక్కువ కూరగాయలు వేసుకొని మంచిగా కమ్మగా చిక్కగా వచ్చేలాగా చేసుకోండి. ఇక ప్లేట్లో అన్నం ఒక్క ముద్ద ఇడిచిపెడితే ఒట్టు, అంత బాగుంటుంది. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.